ఆ, హనుమంత్ రెడ్డి
ప్రెషర్ అనేది ఏం లేదు ప్రెషర్ అనేది ఏం లేదు.
ఉమ్.
కాకపోతే ఇప్పుడు ఎప్పుడు దగ్గర అదే బౌలింగ్ వేయలేం కాబట్టి కొంచెం డౌట్ ఉండే.
దగ్గర చెప్పు
కాంపిటీషన్
నాకేమనిపించింది మాకేమనిపించింది అంటే మూడు బంతులు ఏర్పాటులే కాబట్టి ఖచ్చితంగా నువ్వు వైట్ చేసి గెలిపిస్తావని అనుకున్నాను నేను. ఆడపిల్ల కూడా చెప్తున్నా కదా.
గెలుస్తామని కాంపిటీషన్ నాకు ఖచ్చితంగా ఉంది కాబట్టి కొంచెం గెలిచినాం. అది దాన్ని ఏం లేదు.
కానీ హనుమంత్ రెడ్డి ఈ మ్యాచ్ మాత్రం ఒక ఐపీఎల్ తరహా మించిపోయింది మన ఊరు ఆట.
ఆ, ఉండాలి మరి ప్రతిసారి కూడా ఇట్లా ఆడాలని కోరుకుంటున్నాను.
వెంకీ నువ్వు కూడా ఒక రెండు నిమిషాలు. వెంకీ కెప్టెన్ తెంబా బావుమా.
వెంకటేష్.
వెంకీ నువ్వేమనుకున్నావు? విజయం దాదాపు ఖరాబ్ అయి ఖరాబ్ అయింది కానీ మధ్యలో ఖరారు అయింది మధ్యలో హనుమంత్ రెడ్డి నుంచి తీవ్ర డిసప్పాయింట్ అయినావు కదా.
అంతకుముందు ఎవరు కూడా రెండో వాళ్ళు.
విజయం ఆల్రెడీ మాదే అనుకున్నాం. కాకపోతే పన్నెండు ఓవర్ల మ్యాచ్ స్వరూపాన్ని మార్చేసిండు ఉమేర్. చాలా చక్కగా ఉమేర్ క్యాచ్ కూడా పట్టుకుంటే మ్యాచ్ వాళ్ళదే. మీతో ఫైనల్లో తలపడుతుండ్రి ఈగల్స్ టీం.
ఉమేర్ వన్ సైడ్ చేసేస్తాడు
చాలా బాగా అనిపించింది.
కాదు వెంకీ, నువ్వు అసలు అనుకున్నావా మ్యాచ్ ఇంతవరకు వస్తుంది నూట పదహారు పరుగులను?
యాక్చువల్ చెప్పాలంటే మ్యాచ్ నూట పదహారు కొడితే మేము కొంచెం ఆశలు ఉండే. కావాలంటే మా దగ్గర కొంచెం ఎక్స్ట్రాస్ పడ్డాయి కానీ మంచి బౌలింగ్ చేసిండ్రు. ఆ, ఓకే
ఒక ఎక్స్ట్రాసే ఇరవై పరుగులు ఇచ్చిన వెంకీ మీరు. దీనికి
ఎక్కువ ఉన్నాయి.
అవును ఎక్స్ట్రాస్ ఎక్స్ మాకు నిన్న మూడు మ్యాచ్లు ఓడిపోవడానికి కూడా కారణం ప్రత్యేక కారణం ఎక్స్ట్రాసే.
గల కారణం ఏంది ఇంతకు
ఆ ఎక్స్ట్రాస్ ఈ ఫైనల్లో మేము సరి చేసుకుంటామని అనుకుంటున్నాం.
అది నిమ్మకాయలు పసుపు వట్టి మిరపకాయలు ఆరు తీసేసినట్టు నిజమైన నైట్ బల్లపై నడిచాను కూడా.
అట్లాంటివి ఏం లేదు, మేము ఫుల్ డిసప్పాయింట్లు ఉన్నాం. నిన్న వరుసగా మూడు గెలిచి వరుసగా మూడు ఓడిపోయేలోపు ఫుల్ డిసప్పాయింట్లు ఉన్నాం.
ఉమ్.
కానీ ఈ ఫైనల్కి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఫైనల్ అనేది ఒక కళ. ఇప్పటి వరకు ఈ ఈ గ్రౌండ్లో ఇప్పటి వరకు ఫైనల్ పోలేదు మా టీం ఇప్పుడు పోయింది కాబట్టి కొంచెం ఆనందంగా ఉంది.
అవు వెంకీ ఆల్ ద బెస్ట్ నీ కళ నెరవేరాలని కోరుకుంటున్నాం మేము. పెద్దగా ఇంటికి తీసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాము.
Thank you రాజు, నీ కూడా all the best నువ్వు నాలుగోసారి తీసుకుపోతావా?
Thank you all the best all the best
నేను ఒక్కటే పడకుండా పోతున్నా, అది కూడా చూద్దాం ఇక ఒక మా- ఇంకొక మూడు గంటల్లో తెలిసిపోతుంది.
నువ్వే తీసుకెళ్ళి వెంకీ ఈసారి ఏం బాధ లేదు వెళ్తూ ఓకే వెంకీ టాస్ చేసుకుందాము టైం తీసుకుందాం.